మేము ఇక్కడ ఎక్కడ పడితే ఆడ మేకులు కొట్టేస్తా ఉంటే మా ఓనర్ వచ్చి మమ్మల్ని కొట్టేస్తాడు. ఎక్కడ ఆఫ్రికాలో Uganda అండి, ఎక్కడ ఆంధ్రాలో రాజమండ్రి దగ్గర కోరుకొండ. మా ఒక్కొక్కరికి కూడా ఇంచుమించుగా 45+ ఇది పెళ్ళయ్యాక ఆడపిల్లని అప్పగింతలు అప్పచెప్తారు, ఆ రకంగా అప్పచెప్పారు. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchuni. ఈరోజు నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నానండి. ఎందుకనుకుంటున్నారా? ఈరోజు నాకు ఒక gift అయితే వచ్చింది. Gift కోసం వీడియో తీసేయాలని అనుకుంటున్నారా? నాకు చాలా అంటే చాలా గిఫ్ట్లు వచ్చాయి. అలాగే నేను చాలా మంది గిఫ్ట్లు ఇచ్చాను. ఏదైనా సరే gift అందుకున్నప్పుడు ఆనందం వేరు, కానీ ఇది ఇంకా స్పెషల్ అన్నమాట నాకు. ఈ gift అందుకున్నప్పుడు నాకు వచ్చినంత హ్యాపీనెస్ అయితే ఇంతకు ముందు నాకు ఎప్పుడు రాలేదు. ఇదేదో ప్రమోషన్ వీడియో అది కాదు, నాకు ఇండియా నుంచి ఒక gift వచ్చింది. దాని వివరాలు ఏంటో వీడియోలో చూద్దాము. అంతకన్నా ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆఫ్రికాలో Andhra Aadapaduchu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక అందరికీ షేర్ చేయండి. అయితే వీడియో ఏంటో చూద్దాము. లాస్ట్ టైం ఇండియా వచ్చాను కదా, మాకు ఏంటంటే ఇండియా వచ్చే ముందు ఒక 2 మంత్స్ ముందు నుంచే మా ఫ్రెండ్స్ అందరూ కలిపి ఒక ప్రపోజల్ పెట్టారు. అదేంటంటే మొత్తం ఫ్రెండ్స్ అందరూ మీట్ అవుదాం, Gettogether party arrange చేసుకుందాం అని పెట్టారు. ఇంకా నాకు ఆ న్యూస్ విన్నాక చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే 33 సంవత్సరాల కిందట అందరం 10th చదువుకున్నాం. తర్వాత కొంతమందిని చూశాను, మళ్ళీ కొంతమందిని మేము మీట్ అవ్వలేదు. అలా అందరినీ మళ్ళీ మీట్ అవుతున్నాం అంటే ఎప్పుడో 33 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీట్ అవుతున్నాం అంటే ఇంకా చాలా అంటే చాలా ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే నాకు అనిపించింది. కానీ ఆ సంతోషం నాకు మా వాళ్ళు ఎంతసేపు అయితే ఉంచలేదండి. ఎందుకంటారా, నేను ఇండియా నుంచి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత డేట్ ఫిక్స్ అయింది. అంటే అందరికి కన్వీనియంట్, అప్పుడు ఎగ్జామ్స్ టైం అవన్నీ దృష్టిలో పెట్టుకుని నేనేమో ఇండియా నుంచి రిటర్న్ అయిపోయిన 2 డేస్కి Gettogether party అయిందనమాట.
సభకు నమస్కారం. ఈ 92, 93 అంటే మీరందరూ.
కానీ నేను అప్పుడైతే ఇంక చాలా నాకు ఏడ్చేసాను, లిటరల్లీ ఏడ్చేసాను. అయ్యో అప్పటిదాకా ఉండి ఇంక మళ్ళీ నేను మిస్ అయిపోతున్నాను, అందరినీ మళ్ళీ మీట్ అవ్వలేకపోతున్నాను అని చెప్పి నేను లిటరల్లీ ఏడ్చేసాను. ఇంక తర్వాత ఏంటంటే మా ఫ్రెండ్స్ ఇంకా ఆ రోజున ఏం చేశారంటే మొత్తం నాకు వీడియో కాల్స్ చేయడము, తర్వాత అక్కడ జరిగే ప్రతి బిట్ని నాకు వీడియోస్ పంపించడం అవి చేశారు. అట్లా చేసినప్పుడైతే ఇంక నాకు ఓ పక్క కళలోంచి వచ్చినాయి నీళ్ళు. అది ఎందుకు వచ్చినాయి అది నాకు కారణం తెలియదు. ఎందుకంటే మా టీచర్స్ని, మాకు చదువు చెప్పిన గురువు గారిని వాళ్ళందరినీ అలా వీడియోస్లో ఫోటో వీడియో కాల్లో చూస్తున్నందుకో తెలియలేదు, అది ఆనంద బాష్పాలో తెలియలేదు, లేదా నాకు అయ్యో మిస్ అయిపోయానని చెప్పి ఏడుపో నాకు అర్థం కాలేదు. ఏదేమైనా మాత్రం కళ్ళలోంచి నీళ్లు మాత్రం బడబడ బడబ కారిపోయినాయి అసలు నాకు ఆ రోజు.
అంటే కోరుకొండకి దగ్గర దగ్గరగా ఉండేవాళ్ళు ఫ్రెండ్స్ అందరూ ఒక కమిటీ లాగా, అంటూ ఇంచుమించు ఒక 12 మెంబర్స్ కమిటీ లాగా అయ్యి వాళ్ళే అన్ని ఆర్గనైజేషన్ మొత్తం ఏ రకంగా చేయాలని చాలా చక్కగా ప్లాన్ చేశారు వీళ్ళు. ఇంకా.
అలాగే మళ్ళీ అసలు నేను చాలా మందిని అయితే ఐడెంటిఫై కూడా చేయలేదు. అలా ఒక్కొక్కరిని మళ్ళీ మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి వాళ్ళెవరు వీళ్ళెవరు అని చెప్పి అడిగి మళ్ళీ ఆ 33 ఏళ్ల కిందట మెమరీస్ని మేము అలా మళ్ళీ గుర్తు చేసుకున్నాను. అది మళ్ళీ ఒక రకంగా నాకు చాలా సంతోషం అనిపించింది. అయితే మా ఫ్రెండ్స్ అందరూ ఏం ప్లాన్ చేశారంటే, సరే ఇక వచ్చిన వాళ్ళందరికీ కూడా మెమోంటోస్ ఇద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఏం చెప్పారంటే, అందరికీ మెమోంటోస్ ఇచ్చాము, నీకు కూడా ఆఫ్రికా దాకా పంపిస్తాము, ఎవరైనా ఇండియా నుంచి వస్తుంటే కనుక వాళ్ళ అడ్రస్ ఫోన్ నెంబర్ ఇస్తే మేము కాంటాక్ట్ అయ్యి నీ వరకు gift పంపిస్తాం, మెమోంటో పంపిస్తాము, చూసినప్పుడల్లా ఈ మెమరీస్ గుర్తొస్తాయి కదా అన్నారు. సరే అని చెప్పి నేను మా వాళ్ళు ఒకళ్ళు వస్తుంటే నేను ఆ ఫోన్ నెంబర్ అవన్నీ మా ఫ్రెండ్స్కి ఇచ్చాను. ఒక 20 డేస్లో నాకు అక్కడి నుంచి వచ్చే వాళ్ళు వచ్చారు. నేను ఇంకేంటంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం మా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చాను. నేను ఫలానా వాళ్ళు వస్తున్నారు, సో ఫలానా పర్సన్ వస్తున్నారు అని చెప్పాను. అయితే మా ఫ్రెండ్స్ ఏం చేశారంటే ఆ గిఫ్ట్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఎవరైతే ఇక్కడికి ఉగాండాకు వస్తున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా జాగ్రత్త మా ఫ్రెండ్కి అందజేయండి అని చెప్పి ఒక 100 జాగ్రత్తలు, ఇది పెళ్ళయ్యాక ఆడపిల్లని అప్పగింతలు అప్పచెప్తారు ఆ రకంగా అప్పచెప్పారు. నాకు వాళ్ళెవరు చెప్పలేదు, మా ఫ్రెండ్స్ చెప్పలేదు, అది తెచ్చినా అని చెప్పారనమాట. ఏంటంటే బాబు నాకు ఇచ్చిన దానికి 100 జాగ్రత్తలు అప్పచెప్పారు, మా ఫ్రెండ్కి ఇవ్వండి అండి చాలా ఇంపార్టెంట్ అని చెప్పని ఇచ్చారని చెప్పి చెప్పారు. సో నాకైతే ఇంకా ఉగాండా వచ్చేసింది ఆ gift. వచ్చినాక మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి చెప్పారు ఏంటంటే, నువ్వు నాకు తెలిసి ఈ gift అందుకున్నాక నువ్వు చాలా సర్ప్రైజ్ అవుతావు, చాలా షాక్ అవుతారన్నారు. నాకు అర్థం కాలేదు, మెమంటోకి ఏంటి షాక్ అయ్యేదేంటి, సర్ప్రైజ్ అయ్యేదేంటి అని చెప్పి అనుకున్నాను. నిజంగా నాకు ఆయన వచ్చి ఆ పర్సన్ వచ్చి నాకు ఆ ప్యాకెట్ ఇచ్చినప్పుడు అది ఓపెన్ చేశాక లిటరల్లీ నాకు చాలా ఆనందం అనిపించింది. అదేంటో gift చూపిస్తాను ఉండండి. నాకు పంపించిన gift ఇది, ఈ ఫోటో ఫ్రేమ్. అసలు నేను గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళలేదు, కానీ నా మొహాన్ని ఫ్రేమ్ ఇరికిచ్చేసారు, ఎడిటింగ్ చేసి. ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను. సో వెళ్ళని గెట్ టుగెదర్ పార్టీకి ఆ గ్రూప్ ఫోటోలో నన్ను కూడా పెట్టేశారు. అసలు ఈ ఫోటో చూసాక నాకు ఎంత సంతోషం అనిపించింది అంటే అంత సంతోషం అనిపించింది.
మా ఫ్రెండ్స్లో డేవిడ్ అని చెప్పి ఒక మా బెస్ట్ ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, చిన్ననాటి స్నేహితులు. అతనికి ఆలోచన వచ్చిందంట, ఏంటంటే ఇలా మన ఫోన్స్లోనో లేదంటే మన ల్యాప్టాప్లోనూ ఎంతకని చూసుకుని అలా ఎవరినో వస్తే చూపిస్తాము, ఇది ఒక ఫ్రేమ్ చేసి గ్రూప్ ఫోటోని చక్కగా మన ప్రతి ఒక్కరు అటెండ్ అయిన ప్రతి ఫ్రెండ్స్ అందరి ఇళ్లలోనూ ఒక్కొక్క ఫ్రేమ్ ఉంటే గనక ప్రతిరోజు దాన్ని చూసుకుంటే మళ్ళీ మన మెమరీస్ అన్ని చక్కగా అలాగే ఉంటాయి కదా. సో నేను అలా ఫోటో ఫ్రేమ్ చేయించి అందరికి ఇళ్ళకి వెళ్ళి పట్టుకెళ్ళి, ఏంటి ఒక్కొక్కరు చెన్నై నుంచి, ఒక్కొక్కరు హైదరాబాద్, ఢిల్లీ, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఇప్పుడు ఈ ఫ్రెండ్స్ అందరూ. అందరికీ తను పర్సనల్ గా నేను ఇంటికి పట్టుకెళ్ళి ఇస్తాను అని అంటే దానికి మళ్ళీ ఇంకొక ఐదుగురు ఫ్రెండ్స్ మళ్ళీ దానికి యాడ్ అయ్యారు. అసలుకి ఈ ఫోటో ఫ్రేమ్ చేయాలి అని ఫస్ట్ ఆలోచించిన మా ఫ్రెండ్ డేవిడ్కి, అలాగే అతనికి సహకరించినటువంటి ఇంకో మరో నలుగురు శ్రీను గారు, రవీంద్ర, కృష్ణ, ప్రసాద్ గారు, వీళ్ళు నలుగురు. నిజంగా వీళ్ళు ఎంత మంచి ఆలోచన వచ్చిందో. అసలే కొంతమందికి ఆలోచన వస్తుంది కానీ ఇంప్లిమెంటేషన్ అయితే ఉండదు. కానీ మా ఫ్రెండ్స్ ఇమీడియట్ గా దాన్ని ఇంప్లిమెంట్ చేసి ప్రతి ఒక్కరికి ఇలా ఫ్రేమ్ ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చి వాళ్ళు తర్వాత అందరికీ చాలా అంటే చాలా సంతోషాన్ని ఇచ్చారు వాళ్ళందరికీ. అసలు ఫస్ట్ ఏంటంటే దీనికి వర్కౌట్ 2 months ముందు నుంచి వీరబాబు గారు అని చెప్పి ఆయన, తను మా ఫ్రెండ్, ఆయన ఒక గ్రూప్ క్రియేట్ చేసి అందులో అందరినీ మెంబర్స్ అందరినీ కాంటాక్ట్ నెంబర్ని మొత్తం ఎవరికి తెలిసిన కాంటాక్ట్ నెంబర్లు అన్ని యాడ్ చేసి చాటింగ్ చేసి, మరి అప్పటికప్పుడు అందరూ ఒక్కొక్కరు ఏదో ఏదో ఊరి నుంచి వచ్చేస్తే మాకు అక్కడ ఫుడ్ ఉండడానికి ఇవన్నీ అరేంజ్మెంట్స్ ఎలా జరుగుతాయి చెప్పండి. 2 months ముందు నుంచి వీళ్ళందరూ అక్కడ లోకల్గా ఉన్న ఫ్రెండ్స్ అందరూ కలిపి చక్కగా ఎక్కడ ఫంక్షన్ హాల్ ఎలా ఏది తీసుకుందాము, తర్వాత ఎట్లా అరేంజ్ చేద్దాము, ఇన్విటేషన్ కార్డు, అక్కడ టీచర్స్ అందరినీ వెళ్ళి పర్సనల్గా వెళ్ళి వాళ్ళని ఇన్వైట్ చేయడము, ఇవన్నీ చూసుకున్నారు. అసలు ప్రోగ్రామ్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎక్కడ ఆఫ్రికాలో ఉగాండా అండి, ఎక్కడ ఆంధ్రాలో రాజమండ్రి దగ్గర కోరుకొండ, అలాంటిది అక్కడి నుంచి ఇంత దూరం ఈ ఫ్రేమ్ వచ్చింది అంటే నిజంగా మా ఫ్రెండ్స్ యొక్క సంకల్ప బలం మామూలు కాదనమాట. నాకు ఇంతలా చేరినప్పుడు నాకు వచ్చిన ఆనందం అయితే మామూలుగా లేదు. అసలు ఈ గ్రూప్ ఫోటో నాకు పంపిస్తాను కానీ ఇందులో ఎడిట్ చేసి నా ఫేస్ ఇరికిచ్చారని కానీ నాకు ఎవరూ చెప్పలేదు అసలు. అందుకని వాళ్ళు ఫోటో చూసాక చూసావా అన్నారు. నిజంగా నేను కూడా అసలు ఓపెన్ చేయగానే నా ఫేస్ ఉందని నాకు తెలియదు కదా, నేను చూసుకోలేదు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూస్తున్నాను. చూసాక మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, మాధవి అనే అమ్మాయి. ఆ అమ్మాయి ఫోన్ చేసి ఏముందంటే అందులో నువ్వు కూడా ఉన్నావు చూసుకున్నావా అంది. ఏ నేను ఎందుకుంటా, నేను అటెండ్ అవ్వలేదు కదా గెట్ టుగెదర్ అన్నాను. లేదు ఒకసారి ఫోటోలో అన్ని ఫేసులు జాగ్రత్తగా చూడండి. అప్పుడు చూశాను. ఇంకా అసలు నాకు సర్ప్రైజ్ అయ్యాను అనమాట. అంటే ఎడిటింగ్ చేస్తున్నారు ఇలాంటివన్నీ తెలుసు, అది నా దాకా వచ్చేటప్పటికి నాకు అసలు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. సో ఇప్పుడు నేను దీన్ని మా ఇంట్లో ఆఫ్రికాలో ఉగాండాలో కూడా మా గోడకు పెట్టేస్తాను.
సో నాకు ఎంత సంతోషం అనిపించింది అంటే అసలు నా సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే నేను ఈ వీడియో తీస్తున్నాను. అసలు ప్రతి ఒక్కరికి ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే ప్రతి ఒక్కరికి పేరు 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 మీద ఇంకా నా thanks చెప్పడం కోసం వీడియో అయితే తీశాను. మేము 33 ఇయర్స్ ముందు 10th చదువుకున్న బ్యాచ్ అంటే ఇప్పుడు మేము ఒక్కొక్కరికి కూడా ఇంచుమించుగా 45 ప్లస్, అంటే 46, 47, 48 ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ గెట్ టుగెదర్లో వాళ్ళు చేసిన రచ్చ మామూలుగా చేయలేదు. డ్యాన్స్లు, ఆటలు, పాటలు, ఇంకా అసలు రచ్చ రంగోలా అంటారు.
అసలు 45+ ఏజ్ ఉన్న వాళ్ళలా ఎవ్వరూ కూడా అటు ఏ ఫ్రెండ్స్ కూడా అసలు బిహేవ్ చేయలేదు అలాగా. అందరూ చిన్నపిల్లలాగా అయిపోయారు. అసలుకి ఎంత ఎంజాయ్ చేశారంటే అసలు మామూలుగా కాదనమాట. ఫుల్ ఎంజాయ్ చేశారనమాట.
సరే అలా చేశారు, అంత అల్లర్లు చేశారు. మళ్ళీ అలాగే ఫుడ్ కూడా చాలా బాగుందంట, మెనూ కూడా. అది ఎస్పెషల్గా ఏంటంటే ఒక ఫ్రెండ్ మనం చిన్నప్పుడు సైకిల్ టైర్లు దొల్లించుకుంటాం ఇట్లాగా, దాన్ని ఏమంటారు, ఇలా తాడు పెట్టి ఇలా ఇలా ఆడుకునే వాళ్ళని తిప్పుకునే బొంగరం, ఆ చిన్నప్పుడు మేము ఆడుకునే ఆటలకు సంబంధించిన థింగ్స్ అన్ని తెచ్చి అది కూడా అక్కడ డిస్ప్లే చేశారు. అవన్నీ నాకు వీడియోస్ వీడియో కాల్ ద్వారా మొత్తం అక్కడ ఏం జరుగుతుందో, మనిషిని అయితే ఫిజికల్గా అక్కడ లేరు కానీ Uganda లో ఉన్న కూడా అక్కడ జరిగే ప్రతి ప్రోగ్రామ్ని ప్రతిదీ నా కళ్ళకు కట్టినట్టుగా నిజంగా మా ఫ్రెండ్స్ అయితే చూపించారు. ఇంకా నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో చూస్తే మీ అందరికీ ఖచ్చితంగా నుండి ప్రతి ఒక్కరు ఈ వీడియోకి అయితే కనెక్ట్ అవుతారు. అంత మంచి వీడియో ఇదైతేనే. నేను ఇండియా వెళ్ళినప్పుడు ఏంటంటే మా కొంతమంది ఫ్రెండ్స్ సరే ఎలాగ నువ్వు గెట్ టుగెదర్ ఉండట్లేదు కదా, ఈ ఊర్లో ఉన్నటువంటి కొంతమంది ఫ్రెండ్స్ అందరూ మీట్ అవుదాం అని చెప్పి మా ఫ్రెండ్ మాధవి అని అమ్మాయి వాళ్ళ ఇంట్లో చిన్న ఒక అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు మా ఫ్రెండ్స్ చదువుకునే వాళ్ళందరినీ పిలిచింది. అది కూడా ఒక చిన్న సెలబ్రేషన్స్, అది నాకు చాలా థ్రిల్లింగ్ అనిపించింది. వాళ్ళని చూసి నాకైతే అట్లా చాలా చాలా ఎంజాయ్ చేసాం. ఒక రోజు మొత్తం ఇంచుమించు ఒక 8 అవర్స్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము.
దాని ముందు తనకి పెట్టేసే ఫస్ట్.
ఇంకా చాలా ఫుల్ ఎంజాయ్ చేసేసాము. అప్పుడు నాకు అనిపించింది, అరే ఒక ఇంత తక్కువ మంది ఒక 7 మెంబర్స్ అనుకుంటా కలిసాము, 7 are 8 members కలిస్తేనే ఎంత ఇదైంది, ఇప్పుడు దగ్గర 150 మంది కలుస్తున్నారు. ఇంకా అసలు మీరు మామూలుగా ఉండదు కదా ఎంజాయ్మెంట్ అని చెప్పి నేను అప్పుడు వాళ్ళతో అన్నాను. అయితే వాళ్ళు అన్నారు, నువ్వు ఇక్కడ లేకపోయినా సరే నీకు ప్రతిదీ వీడియో కాల్ చేసి లేదంటే వీడియోస్ పంపిస్తామన్నారు. అలాగే వాళ్ళు చేశారు. అలా నా ఫ్రెండ్స్ అందరూ మాధవి అని, రమాదేవి, ఇట్లా అందరూ ప్రతి ఒక్కొక్కరి పేరు, అందరి పేర్లు అయితే నేను చెప్పినా మీకు తెలియదు కదండి అందరి పేర్లు, మా ఫ్రెండ్స్ ఎవరును, అందుకని అందరి పేర్లు చెప్పట్లేదు. అలాగే ఇప్పుడు నాకు ఖచ్చితంగా మా ఫ్రెండ్స్ కూడా నాకు తెలిసి ఈ వీడియో చూస్తూనే ఉంటారు. ఒకవేళ ఎవరైనా సరే నేను చేసిన వాళ్ళలో ఎవరి పేరైనా మర్చిపోయి మిస్ చేసానేమో, చేస్తే మాత్రం ఎవరు ఏమనుకోకండి. మై చిన్ననాటి ఫ్రెండ్స్ మీరు అందరూ కలిపి నాకు ఒక మంచి అంటే మంచి మెమరీని, హ్యాపీనెస్ని ఇచ్చారు. Thank you so much friends. ఉండండి, ఫోటో ఫ్రేమ్ తగిలించడానికి నా ప్లేస్ చూసుకుందాం. మేము ఇక్కడ ఎక్కడ పడితే ఆడ మేకులు కొట్టేస్తా ఉంటే మా ఓనర్ వచ్చి మమ్మల్ని కొట్టేస్తాడు, ఒప్పుకోరు మాకు. అందుకని ఏదో ఒకటి తీసేసి దేవుడి ఫోటోని అయితే నేను తీయలేను. ఇది మా ఫ్యామిలీ ఫోటో, దీన్ని కొన్ని రోజులు పక్కన పెట్టేద్దాము. దీన్ని తీసేసి మరి మా ఫ్రెండ్స్ ఎంత అభిమానంగా పంపించిన ఈ ఫోటో ఫ్రేమ్ని ఇక్కడ పెట్టుకుని రోజు ఉదయాన్నే లేచి కాఫీ తాగుతూ ఈ ఫోటో చూస్తా ఎదురుకుండా కూర్చుని సోఫాలో కూర్చుని హాయిగా ఎంజాయ్ చేస్తా. ఇది పెట్టబడిందా? బాగా సెట్ అయిపోయింది. హ్యాపీగా టీవీ చూస్తున్నప్పుడు కూడా నేను ఈ ఫోటో చూసుకోవచ్చు, అక్కడ కూర్చుని కాఫీ తాగితే ఇక్కడ నా ఫోటో చూసుకోవచ్చు. బాగుందండి. అందులో ఈ ఫోటో ఫ్రేమ్ కూడా చాలా మంచి క్వాలిటీతో చేయించారు. వాటర్ ప్రూఫ్ ఇది, అసలు వాటర్ పడిపోయినా ఏమైనా కూడా ఏమీ అవ్వదు, చెక్కు చెదరదు అసలుకి. చాలా బాగుంది, గోడకి అందం వచ్చేసి చూడండి. మీ అందరికీ మరి వీడియో బాగా నచ్చిందా? వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.